చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వాడే Zhandu Balmని మనం ఇప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈజీగా. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెంథాల్, ముద్ద కర్పూరం, పెట్రోలియం జెల్లీ, పుదీనా పువ్వు, మిథైల్ సాల్సిలేట్ ఆయిల్. అయితే ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం. ఒక బాక్స్లో ముద్ద కర్పూరం, మెంథాల్, పుదీనా పువ్వు, మిథైల్ సాల్సిలేట్ ఆయిల్ అనేవి ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ కలిపేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. అవి వేయంగానే ఇలా వాటర్లో కరిగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మొత్తం కరిగేసిన తర్వాత దాంట్లో పెట్రోలియం జెల్లీని మనం వేసేసుకోవాలి. మొత్తం వేసి బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెడితే చాలండి, అంతే. ఈజీగా Zhandu Balm ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ Home made Zhandu Balmని ఇంట్లోనే రెడీ చేసుకోండి. మీకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో డిస్క్రిప్షన్లో నేను రాసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.